నమస్తే, CLUETODAY news కి స్వాగతం. రుద్రారం గ్రామంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఉండే స్వామివారి ఒంటె విగ్రహంను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. పటాన్చెరు పోలీసులు, గ్రామ పెద్దలు సంఘటనా స్థలానికి చేరుకున్నారు.
అంటే ప్రతిష్ట చేస్తాం కదా సార్, అంటే దాంట్లో విగ్రహం లోపల
దీన్ని ఏమన్నా టెంపరీగా అతుకు పెట్టడానికి వీలుంటుందా?
ఏ ఉంటుంది సార్
ఇంకా
కదా, అంత వెయిట్ ఆపుతుందా సార్?
అంటే అట్లా చూడటానికి అది మంచిగా కనపడట్లేదు.
వెయిట్ ఎక్కువ ఉన్నది కదా సార్ ముందట. ఇట్లా స్ట్రేట్గా ఉంటేనేమో అతుకుతుంది, ముందట వెయిట్ ముందరికి పోతుంది కదా సార్ వెయిట్.
రాయిదే రాయిదే.
సిమెంట్దే తింటే రాయి.
రాయి కూడా ఇది కర్నూలు రాయి ఇది.
గట్టిగా బలంగా సుత్తతో కొట్టాడు, చెవి కూడా పోయింది.
చెవులోనే కొట్టిరు సార్ అది. చిత్త చెవులు దేంట్లో గట్టి చెవులోనే కొట్టిరు. అది ఊసి కింద పడ్డది అంతే.
మేబీ మీరు అన్నట్టు చెవులు డ్యామేజ్ అయిందామని ఆ ఇంటెన్షన్ ఉండొచ్చు, కింద
అది పడిపోయి కింద పడ్డది.
ఏ అది ఒక దెబ్బ కొట్టాలి. ఇక్కడ అన్నప్పుడు దగ్గర తాకినాకనే అది మళ్ళీ.
గ్రానైట్ గ్రానైట్ రాయి అతుకు పెట్టే సొల్యూషన్ అంత గట్టిగా ఉంది.
అప్పటి వరకు సెట్ అయిపోతుంది. తర్వాత
కన్ఫర్మ్.
ఇటు సైడ్ ఏమైనా ఫస్ట్ వెహికల్ కానీ సంథింగ్ మనుషులు కానీ వచ్చిందా ఉంటారు. రాత్రంతా కూర్చొని ఐడెంటిఫై చేయాలి, ప్రింట్ అయిపోవాలి. ఇక్కడ అక్కడ శివాలయం టెంపుల్లో కూడా చేయండి. ఇప్పుడు మనం ఇంత పెద్ద గుడి కట్టినాం, ఇన్ని లక్షలు స్పెండ్ చేసినాం, మనం పంతులను పెట్టినాం, ఇన్ని చేసినాం, ఇన్ని పెట్టి కూడా ఒక చిన్న ప్రొటెక్షన్ మనం 20-25 వేలు ఖర్చు అయ్యే ప్రొటెక్షన్ మనం తీసుకోలేకపోతే మనం వాడు ఉంటే రాడు అంతే సార్. ఆడు ఏదో డిటెక్ట్ అవుతాడు అని ఏదో అనేది కాదు, ప్రివెన్షన్ జరుగుతుంది. అట్లాంటి చిన్న యాక్టివిటీస్ జరగవు. నేను ఐడెంటిఫై అయితే అనే భయానికి వాడు రాడు, ఫస్ట్
మనోళ్ళు కొద్దిగా భయపడతారు.
భయపడతాడు.